హాయ్, ఈరోజు అయితే మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము. ఫస్ట్ టైం వచ్చామన్నమాట. ఇక్కడ వ్యూ బాగుందని చెప్పి తీసాను. వాళ్ళ హౌస్ ఇది, మా వదిన వాళ్ళ హౌస్.
దాంట్లోనే డబ్బాలో ఉంది మ్యాగీ. మే ఇదిగో.
Thank you. మా వదిన నాకు ఉండ ఇచ్చారు. ఇది హాల్ అన్నమాట. ఇది రెండు రూమ్లు ఇవి. ఇది విజయవాడలో కొండపల్లి దగ్గర ఇది హౌస్ అనమాట. ఇది ఇలా పిల్లల చదువు గురించి అయితే వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు అనమాట. ఓన్ హౌస్ అది కైకలూరులో ఉంది.
కూర్చోరా? కూర్చో. ఇంతకన్నా మరి సెక్యూరిటీ ఉన్నది దొరకట్లేదు, కష్టం.
ఇది అనమాట హౌస్. చూడండి, చాలా బాగుంది హౌస్ వచ్చి. రెంట్ హౌస్ ఇది. చూడండి, చాలా బాగుంది. అసలు వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంది. గాలి కూడా బాగా వేస్తుంది ఇక్కడ.
టీ తాగుతారా? టీ. ఒరేయ్.
ఆవిడే మా వదిన అనమాట.
కాఫీ.